హాయ్ అండి. ఈరోజైతే chickenpakodi చేస్తున్నానండి. మా పిల్లలైతే చాలా రోజుల నుంచి అడుగుతున్నారనమాట chickenpakodi అని. అలాగైతే బాడీ పీస్ అయితే తీసుకొచ్చామండి. చికెన్ పకోడీకి మెత్తని పీసులు ఉంటే బాగుంటాయి కదా, అలాగని బాడీ పీస్ కొట్టించి తీసుకొచ్చారు మా ఆయన. నేనైతే దానికి సాల్ట్ వేసి, సాల్ట్ ఎప్పుడు సాల్ట్ అయితే వేసి కడుగుతానండి, గడ్డుప్పు వేసి. కాకపోతే ఈరోజు ఎక్స్ట్రా చింతపండు నీరు కూడా వేసి అయితే కడిగానండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ కెమికల్ అయిపోతుంది కదా, చికెన్లో కెమికల్స్ ఎక్కువ ఉంటున్నాయి, మెడిసిన్ వేసి కోళ్ళు పెంచుతున్నారు. అందుకని మనం కొంచెం ఆ కెమికల్ ఇదైనట్టయినా శుభ్రంగానే చేసుకోవాలి కదా. బాగా శుభ్రం చేసుకున్నాకైతే ఒక బౌల్లో తీసుకున్నానండి. ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను, చిటికెడు పసుపు, సరిపడినంత సాల్టు, ఇంకా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. లాస్ట్లో ఒక గుడ్డు అయితే వేసుకున్నాను. గుడ్డు అయితే నేను ముందుగుండా ఒక బౌల్లో కొట్టుకున్నానండి. ఎందుకంటే గుడ్డు డైరెక్ట్గా కొట్టామనుకోండి అది పోయిందో బాగుందో మనకు తెలియదు కదా, అప్పుడు మొత్తం వేస్ట్ అవుద్ది అనమాట. అందుకని చెప్పి గుడ్డు అయితే ఒక బౌల్లో ముందుగుండా కొట్టుకుని చూసాక వేసానండి. తర్వాత అయితే మొత్తం మిక్స్ చేసాక కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసానండి. నేను ఎప్పుడు కూడా ఫుడ్ కలర్ అనేది వాడను, కాకపోతే మా పాప ఎప్పుడు షాప్లో చేసినట్టు ఉండదమ్మా అలాగే ఇలాగ అనగానే తెమ్మని చెప్తే తనే వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొచ్చిందండి. డబ్బా పది రూపాయలు అంట. అందులో చిన్నగా వేసాను, అంత కలర్ కూడా రాలేదు చూడండి. ఫైనల్గా అయితే ఒక నిమ్మ చెక్క అయితే పిండానండి. పిండేసి మొత్తం కలుపుకున్నాను. నాకైతే ఇది కలపడం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఎప్పుడు మా ఆయన ఉంటే మా ఆయనే కలుపుతుంటారు, నేనైతే అసలు కలపను. ఫైనల్లో అయితే కొద్దిగా పెరుగు కూడా వేయమ్మా, పెరుగు బాగుంటుంది అని అనగానే కొంచెం పెరుగు కూడా వేసి అయితే మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మ్యాగ్నేట్ చేశాక ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే బాగుంటుంది కదా, హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత అయితే తీసుకున్నానండి. తీసుకున్నాకైతే పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీనికోసం అయితే నేను పామ్ ఆయిల్ అయితే తెచ్చుకున్నానండి ప్యాకెట్ ఎక్స్ట్రా. ఎందుకంటే నేను oil rice bran oil use చేస్తున్నాను. అది మరి ఎంత వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేక పామ్ ఆయిల్ తెచ్చుకొని అయితే వేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో నుండి చికెన్ కూడా తీసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేడి చేసుకున్నాకైతే ఇంకా చికెన్ అయితే వేసుకోవడమే. ఆయిల్లో అయితే ఒక్కొక్క ముక్కగా వేసుకుంటున్నానండి. నాకు చేయితో కూడా వేసి కలపాలనిపించదు అన్నాను కదా, అందుకనే స్పూన్తోనే వేసుకుంటున్నాను. అయితే ఈ ఆయిల్ అయితే నాకు మళ్ళీ యూజ్ చేయాలనిపించదండి. మనం ఒకటి రెండు రోజుల్లో నీసు వండడం అది మళ్ళీ ఇంక ఇది అవ్వదు కదా, ఎక్కువ రోజులు పట్టేస్తుంది. అందుకని చెప్పి అయితే నేనైతే ఈ ఆయిల్ ఎప్పుడు వాడనండి, పడేస్తుంటాను. అందుకే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. నేను ఎందుకు వాడను అనేది మీకు చిన్న వీడియో లాస్ట్లో చూపిస్తానండి. తర్వాత అయితే చికెన్ ఒక పక్క బాయిల్ అయింది కదా, తర్వాత అయితే చూడండి ఇలాగైతే తిరగేసుకున్నాను. నేను ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద గట్ట అయితే ఏమీ చేయలేదండి. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ దగ్గర తినేసి మళ్ళీ నైట్ డిన్నర్లో తిన్నాము అనుకోండి హెవీ అయిపోద్ది కదా, అందుకని చెప్పి నేను నైట్ డిన్నర్లో ఒక రసమన్నంతో కాంబినేషన్గా ఇవైతే పెట్టుకున్నానండి. చికెన్ అయితే ఫ్రై అయితే అవుతుందండి. ఫ్రై అయిపోతే తీసుకుంటాను అనమాట.
చికెన్లో ఎప్పుడు కూడా మెడ పార్టు ఇంకా కాలు లెగ్ కింద పార్ట్ ఉంటుంది కదండి, కాళ్ళు ఉంటాయి. ఆ కాలు పార్ట్లు ఎప్పుడు కూడా తినకూడదండి. ఎందుకంటే ఇంజక్షన్లు అవే ప్లేస్లో వేస్తారనమాట. మెడపైన వేస్తారు, ఇంకా కిందకే వేస్తారండి, కాలు దగ్గర కూడా వేస్తారు. ఆ పార్ట్ అయితే మీరు ఎప్పుడు కూడా తినకండి. ఎందుకంటే ఇప్పుడు కెమికల్ మెడిసిన్ వేసి పెంచుతున్నారు కదా, అస్సలు బాగోట్లేదు అనమాట. చికెన్ తినడం వల్ల ఆడపిల్లలు కూడా వేరం మెచ్యూట్ అయిపోతున్నారు అంటే ఈ మధ్య అదొకటి వింటున్నాం కదా, అది కూడా చూ నిజమైతే నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఆయిల్ అయితే నేను యూజ్ చేయను అన్నాను కదా, ఎంత చిక్కగా అయిపోయింది చూడండి. చికెన్లో ఉన్న ఫ్యాట్ బయట ఉన్న ఆయిల్ రెండు మిక్స్ అయ్యి ఇలాగ అయిపోయింది అనమాట. అందుకనే నాకు యూజ్ చేయాలనిపించదండి. తర్వాత అయితే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది కదా, టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. నేను ఎప్పుడో మంత్లీ వన్స్ ఇలా చేస్తాను కానీ గడిగడికైతే నేను ఎప్పుడూ చేయనండి. ఎందుకంటే హెవీ అది డీప్ ఫ్రై చేసి పిల్లలకు కూడా ఎక్కువ అలవాటు చేయకూడదనమాట. బయట ఫుడ్ కూడా నేను ఎక్కువ పిల్లలకు పెట్టనండి. హెల్దీ ఫుడ్ ఏదైనా పెడుతుంటాను కానీ ఇలాంటి ఫుడ్లు అయితే అసలు పెట్టను. అగోండి ఆనియన్ పెట్టుకొని తింటే బాగుంటుందంట. మా పాప మరీనండి పక్క నుండి సజెషన్స్ ఇస్తుంది. ఆ రెండు మూడు ముక్కలు ఉల్లిపాయల కోసం రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేశానండి. అలాగే నిమ్మకాయ కూడా చీరి చీరి మరి అలాగే ఎర్రగోళ మా ముక్కలు అయితే చేశాను అనమాట. ఆ వీడియో అయితే చివరి వరకు చూసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ చిన్న లైక్ నాకు ఎంతో విలువైందనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఇంకా చికెన్ పకోడీ నచ్చితే కామెంట్ చేయండి. Bye bye.